శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనం నిత్యం చేసుకునే దైవ పూజలో భాగంగా మనతో ఉన్నవారు, మన చుట్టూ ఉన్నవారు అందరూ ఆనందంగా ఉండాలని కోరుకునే హృదయంలో మాత్రమే ఆ దైవం కొలువై ఉంటాడు, కొలువు తీరి ఉంటాడు. ఇది సత్యం, ఇదే సత్యం, ఇదే యోగ జీవితం పరమావధి. అప్పుడే మనం ఆనందముగా ఉంటాము. ఇదే సహజీవన సౌందర్యం అంటే. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ఆనందముగా ఉండాలంటే, ఆనందముగా ఉండాలంటే, మనం ఆనందముగా ఉండాలంటే అందరి ఆనందమును కోరుకోవాలి, అందరి ఆనందమును కోరుకోవాలి. అందరూ ఆనందముగా ఉండాలని, అందరూ ఆనందముగా ఉండాలని ఆ దేవుని కోరుకోవాలి, ఆ దేవుని కోరుకోవాలి. సదా భక్తి భావనలు మనలో నిండాలి, సదా భక్తి భావనలు మనలో నిండాలి. సదా ఆ సర్వాంతర్యామిని, సదా ఆ సర్వాంతర్యామిని స్మరించుకోవాలి, మనసారా స్మరించుకోవాలి. ఆనందంగా ఉండాలంటే, మనము ఆనందముగా ఉండాలంటే అందరి ఆనందమును కోరుకోవాలి, అందరి ఆనందమును కోరుకోవాలి. సదా సజ్జన సాంగత్యమునే కోరుకోవాలి, సదా సజ్జన సాంగత్యమునే కోరుకోవాలి. సదా సహృదయముతోనే, సదా సహృదయముతోనే అందరితో కలిసి ఉండాలి, అందరితో కలిసి ఉండాలి. ఆనందముగా ఉండాలంటే, మనము ఆనందముగా ఉండాలంటే అందరి ఆనందమును కోరుకోవాలి, అందరి ఆనందమును కోరుకోవాలి. నీతి నియమాలే మనకు తోడు కావాలి, నీతి నియమాలే మనకు తోడు కావాలి. అంకిత భావము ఆరాధ్య భావములు, అంకిత భావము, ఆరాధ్య భావములు మనలో నిండాలి, పరిపూర్ణముగా నిండాలి. అందరూ ఆనందముగా ఉండాలంటే, ఆనందముగా ఉండాలంటే అందరి ఆనందమును కోరుకోవాలి, అందరి ఆనందమును కోరుకోవాలి. మదివనములో, మదివనములో ప్రేమ సుమాలు పూయించాలి, ప్రేమ సుమాలు పూయించాలి. స్నేహ సుగంధాలు వెదజల్లాలి, స్నేహ సుగంధాలు వెదజల్లాలి. భరతమాత హృదయమే, భరతమాత హృదయమే విశ్వప్రేమ మందిరమని, విశ్వప్రేమ మందిరమని ఈ జగతికి చాటాలి, ఈ జగతికి తెలియాలి, ఈ జగతికి తెలియాలి. ఆనందముగా ఉండాలంటే, మనము ఆనందముగా ఉండాలంటే అందరి ఆనందమును కోరుకోవాలి. అందరూ ఆనందముగా ఉండాలని, అందరూ ఆనందముగా ఉండాలని ఆ దేవుని కోరుకోవాలి, ఆ దేవుని కోరుకోవాలి, ఆ దేవుని కోరుకోవాలి. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.